కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం తుగ్గలి మండలంలో వైసీపీకి చెందిన నాయకులు దేవాలయ భూములను దాదాపుగా 38 ఎకరాలు పట్టాదారులు పాసు పుస్తకాలు చేసుకొని అనుభవిస్తున్నారని సమాచారం. అంతేగాక రాష్ట్ర ప్రభుత్వం R&B సంస్థలను కూడా ఆక్రమించుకొని భవన నిర్మాణాలు చేపట్టి అద్దెలకు ఇవ్వడం జరిగిందని తుగ్గలి నాగేంద్ర తెలిపారు. కావున ఈ విషయాలను విచారణ చేపట్టి కోరుతూ ఎండోమెంట్ వారు మరియు R&B వారు వీరిపై తగు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. అంతేగాక రాష్ట్రంలో ఒక ఎక్స్ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు ఇంత అవినీతికి అక్రమాలకు దిగజారిపోవడం సిగ్గుచేటని తుగ్గలి నాగేంద్ర విమర్శించారు.
సమాజంలో ఉన్నటువంటి 10 మందికి సహాయపడాల్సినటువంటి వ్యక్తులు, ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులు, సమాజానికి ఉపయోగపడతాము, సమాజానికి మేలు చేస్తామనేటువంటి ఆలోచనతో రాజకీయాలకు వచ్చిన వ్యక్తులు ఈ రకంగా దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడి దాదాపుగా దేవాలయ భూముల్నే మరి మింగేసేటువంటి గనులు ఈ తుగ్గలి గ్రామంలో ఉన్నారంటే నిజంగా వీళ్ళని ఏమనాలో ప్రజలకే వదిలేస్తాం. ఈ నియోజకవర్గ ప్రజల దృష్టి తీసుకెళ్తాను, పత్తికొండ నియోజకవర్గ ప్రజల దృష్టి తీసుకెళ్లి వీరి బాగోతాలన్నీ బయట పెట్టడానికి మరి ఈరోజు సాక్ష్యాధారాలతో నిరూపిస్తా ఉన్నాను. ఇంత నీచమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి వైకాపా నాయకులు ఏమనాలో మరి ప్రజలే రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ప్రజలు కూడా న్యాయ నిర్ణేతలు కావాలని ఈ సందర్భంగా వారిని కోరుతా ఉన్నాను. మరి దాదాపుగా అంతేకాదు, సిగ్గు లేకుండా మళ్ళీ మాజీ ఎమ్మెల్యే, మేము మాజీ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులం, మాజీ ఎమ్మెల్యే అంటే ఒక సంవత్సరం ఉన్నాడో లేదో మాకు తెలియదు, కానీ ఆయన ఎమ్మెల్యేగా ఒక సంవత్సర కాలమో 12, 13 నెలలు 14 నెలలు ఆయన పదవీ కాలం 14 నెలలు గడిపినాడు ఎమ్మెల్యేగా. ప్రతి సందర్భంలో మాజీ ఎమ్మెల్యే కొడుకులము, మాజీ ఎమ్మెల్యే మనవలము, మాజీ ఎమ్మెల్యే ప్రతి చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునేటువంటి నీచ స్థితికి దిగజారిన వీళ్ళు రాజకీయాల్లో ప్రజలకు మేలు చేసేటువంటి వాళ్ళ అని సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఇంకొక సందర్భంగా, ఈ సందర్భంగా ఇంకొక విషయం, ఈ ఇంటి ముందర ఉన్నటువంటి స్థలాలు ఆర్ఎన్బి స్థలంలో కాంప్లెక్స్లు దర్జాగా కాంప్లెక్స్లు కట్టి లక్షలాది రూపాయలు నెల నెలా బాడుగలు వసూలు చేస్తూ.